ఖమ్మంలోని మంచికంటి భవన్లో సిఐటియు, ఐఎన్టీయూసీ, ఏఐటియుసి, ఐఎఫ్టియు, బీఆర్టీయు తదితర కార్మిక సంఘాల ప్రతినిధులతో జిల్లా స్థాయి సదస్సు నిర్వహించారు. ప్రధానంగా చూస్తే 16వ తేదీన దేశవ్యాప్తంగా జరగనున్నటువంటి కార్మిక, కర్షక, కూలీల సమ్మెను జయప్రదం కోరుతూ ఈ యొక్క సదస్సును నిర్వహించారు. వందలాది మంది కార్మిక సంఘాల ప్రతినిధులు భారీగా పాల్గొని ఈ సదస్సును జయప్రదం చేశారు. కార్మిక సంఘాల ప్రతినిధులు అభివాదం చేశారు. ఈ సదస్సులో సిఐటియు రాష్ట్ర కమిటీ నాయకులు కళ్యాణ వెంకటేశ్వరరావు ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొని ప్రసంగించారు.
వర్ధిల్లాలి ఉద్యోగ కార్మిక సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి 16వ తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మెను. జయప్రదం చేయండి 16వ తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మెను. గ్రామీణ భారత్ బంద్ను. గ్రామీణ
స్వచ్ఛంద సంఘాలన్నీ కలిపి 16వ తారీఖున సమ్మె నిర్వహిస్తూ ఉన్నాయి. అట్లాగే ఈ సమ్మెలో అనేక మంది ఇంకా కలిసి వస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ సమ్మె సక్సెస్ చేయాలని ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఒకటి, ఈ సమయంలోనే మనం ఈ సమ్మె ఎందుకు చేస్తున్నాం అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే మనం ఎన్నుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి బీజేపీ ఈ రోజు వరకు అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న తర్వాత వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, 2 సార్లు ఎన్నికలు మాకు అవకాశం ఇచ్చారు, నాకే ఓట్లేశారు, వద్దన్నా కూడా బ్యాలెట్ బాక్సులు పగిలిపోయేటట్టు 350 స్థానాలు ఇచ్చారు మాకు, ఓట్లన్నీ మేము గెలిపించుకున్నాం, 350 మంది మందబలం మాకు పార్లమెంట్లో ఉన్న తర్వాత మేము ఏ చట్టమైనా ఆమోదించుకుంటామని చెప్పేసి విర్రవీగుతున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ఏమంటారంటే, 2 సార్లు ఇచ్చినటువంటి అధికారం నాకు సరిపోలేదు, మూడోసారి కూడా అధికారం ఇస్తే ఇంకా మంచి పరిపాలన చేస్తానని చెప్పేసి అని అంటున్నాడు. నేను ఈ సదస్సు నుంచి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఒకటేంటంటే, 2 సార్లు అధికారం ఇచ్చాం మోడీ గారు, భారతదేశం మొత్తాన్ని కూడా భూస్థాపితం, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా భూస్థాపితం చేశాడు ఇప్పటికే. ఇక మూడోసారి అధికారం ఇస్తే మనందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నాలుగోసారి ఎన్నికలు మాత్రం ఉండవనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అధ్యక్ష తరహా పరిపాలనలో కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అంత ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తాడు, అంత నిరంకుశ తత్వాన్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే మనం 16వ తారీఖు ఈ జాతీయ సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏం చేశాడు ఈయనకి 2 సార్లు అధికారం.
రెండు సార్లు అధికారం ఇస్తే ఇంకా నాకు అధికారం ఏంటి అంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వరకు నాశనం చేసి సరిపోలేదట. మంచి లాభాల్లో ఉన్న ఎల్ఐసిని ప్రైవేటీకరణ చేశాడు, మన బొగ్గు బాయిల్ని ప్రైవేటీకరణ చేశాడు, మన బిఎస్ఎన్ఎల్ వ్యవస్థని ధ్వంసం చేశాడు, ఓడరేవుల్ని ధ్వంసం చేశాడు, ఆయిల్ కంపెనీల్ని ధ్వంసం చేశాడు, విమానాల్ని ధ్వంసం చేశాడు, చివరికి రైల్వేస్ కూడా ప్రైవేటీకరణ చేశాడు. ఇప్పుడు దాకా మనకి Golconda express, Krishna express, Satavahana express అని చూస్తున్నాం. ఇక వచ్చేది ఏంటంటే Ambani express, Adani express, Reliance express లాంటివి రాబోతాయి అని చెప్పేసి ఈ ప్రధానమంత్రికి మూడోసారి ఓటేస్తే వచ్చేటువంటి ఎక్స్ప్రెస్ అదే. 73 రూపాయలు పెడితే హైదరాబాద్ వెళ్తున్నాం శాతవాహనంలో. ఈ రోజు వందే భారత్ 750 రూపాయలు. అదే దాని స్థానంలో ఇంకో ట్రైన్ పోతుంటే దానికి 750 రూపాయలు ఇవాళ వందే భారత్ వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే 2 సార్లు అధికారం ఇచ్చారు, మూడోసారి అధికారం ఇస్తే 750 కాదు ఇంకా పెంచుతున్నారంటున్నాం. మనం అధికారం ఇద్దామా మోడీ గారికి? ఇట్లా రేట్లు పెంచుతున్నటువంటి ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశాడు. ఇంకా మిగిలిన ఏమంటుంటే నాకు ఇంకా శుభ్రంగా వాటన్నింటినీ ఊడ్చేయడానికి అవకాశం ఏమని చెప్పేసి మోడీ గారు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కనీస వేతనాల గురించి మాట్లాడే అవకాశం లేదు మనకి, కార్మిక చట్టాల గురించి మాట్లాడే అవకాశం లేదు. 44 కార్మిక చట్టాలు ఉంటే రద్దు చేసేసి 4 కోట్లుగా తీసుకొచ్చాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాడు ఉన్నప్పుడు కూడా కొన్ని కార్మిక చట్టాలు మనం సాధించుకున్నాం. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఆ కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. రేపు సమ్మె చేసే హక్కు కూడా ఉండదని చెప్పి చెప్తాడు మూడోసారి అధికారం ఇస్తే. మనం వీటిని మరి మోడీ గారిని ఆ రకంగా ఎలవ్ చేద్దామా? ఇప్పటికే 450 మంది, 446 మంది 100 కోట్ల ఆస్తికి పైగా కలిగి ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికవుతున్నారు. ఇంతకు ముందు ఏంటంటే స్వాతంత్ర సమరయోధులు, జాతీయోద్యమంలో పనిచేసే వాళ్ళు, తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసేటువంటి వాళ్ళు ఒక ఎంపీగా ఎన్నికయ్యేది. కానీ ఇప్పుడు ఎవరు ఎన్నికవుతున్నది? డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళు, కంపెనీలు పెట్టుకొని లూటీ చేస్తున్నటువంటి వాళ్ళు, చివరికి సంఘ విద్రోహ శక్తులుగా మారినటువంటి వాళ్ళు, అనేక మంది నేరాలు చేసినటువంటి వాళ్ళు, శిక్షలు పడినటువంటి వాళ్ళు కూడా ఇవాళ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.
ఫిబ్రవరి 16 దేశవ్యాప్త సమ్మెని, ఫిబ్రవరి 16 దేశవ్యాప్త సమ్మెని, భారత్ బంద్, భారత్ బంద్.
కార్మిక కర్షక మేధావుల.